అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. దృశ్య కవితా గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్సులు. సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్సులు. నేటి దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం విందాం, చూద్దాం, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు సుభాషిణి వెగలం, కరీంనగర్. ఈనాటి స్వేచ్ఛా కవితలో విజేతగా నిలుపబడిన నా కవితా శీర్షిక వచ్చారు బాబోయ్. వచ్చారు అదిగో పేరంటాళ్ళు, సాయం సంధిలో దిగిపోతారు. తెరుచుకున్న గుమ్మాల వైపే దారి తీస్తారు. పిలవలేదని ఊరుకోరు, బొట్టు పెట్టలేదని అలిగిపోరు. స్వాగతపు ఊసే అక్కరలేదు, చక్కగా ఇంట్లో చొరబడతారు. వెనకెనకే వచ్చేస్తూ మన చుట్టూనే తిరిగేస్తూ వద్దంటున్నా వాటేస్తారు, ముద్దుల చురకలు గుప్పిస్తారు. అడ్డుకట్టలేసినా ఆగిపోరు, పొగబెట్టి పొమ్మన్నా వెళ్ళిపోరు. నక్కి నక్కి దాగి అదును చూసి వాలిపోయి కసిదీరా కుట్టేస్తారు, కడుపు నిండా రక్తం పీల్చేస్తారు. ఆపై దేవుడి దయ అంటూ చేతులు పైకెత్తేస్తారు. మనలో మనలా తిరిగేస్తారు, నాకెదురెవరంటూ పెత్తనం సాగిస్తారు. రోగాలన్నీ అంటించి ఈసుమంతైనా కనికరం చూపక మన ఇంట్లోనే మాటేస్తారు. అదరక బెదరక ఆయుధాల ముందే స్వేచ్ఛగా తిరిగేస్తారు. ఏం చేయను ప్రభూ, దోమాసురుల తుదముట్టించా, ఏ ఆయుధం ప్రయోగించను ప్రభూ, ఇంకే తపస్సు చేయను ప్రభూ. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర లక్ష్మీ సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. ఈ వారం స్వేచ్ఛ కవితకు నేను ఇచ్చినటువంటి శీర్షిక కాంక్షల అశ్వం. పెదాలపై చిరునవ్వుల శుభలేఖను ముద్రించుకుని పిల్లగాలితో పరాచికాలాడుతూ రివ్వు రివ్వున ఎగిరిపోయి చుక్కలన్నింటినీ ఆహ్వానించాలని ఉంది. చెప్పలేదు కదూ. గగనపు కాగితం మీద ఊహల సిరా పోసి మనసు కలంతో మహాకావ్యాన్ని రాశాను.
మర్చిపోయాను, ముందు మాటను ఎవరు రాశారనుకుంటున్నారు? అందాల చందమామయ్య. మేఘ మహాకవులు ఆశీర్ ఆశీర్వాదాక్షతలు చల్లుచుండగా రాత్రి కన్య వ్యాఖ్యానంతో కని విని ఎరుగని రీతిలో కావ్యావిష్కరణ మహోత్సవం. దేవతల పూలవర్షంలో తడిసిన తారకలు జయ జయధ్వానాలతో చేస్తున్న కవితా సమీక్షలు. అవధుల్లేని ఆనందం నా కాంక్షల అశ్వాన్ని పట్టి నా ముందుంచింది. అందరికీ ధన్యవాదాలండి.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. శీర్షిక చివరి క్షణాలు. బొడ్డు కోసి పుట్టి పెరిగిన ఇంటితో సంబంధం ఐదు పదుల వయస్సును గూట్లో దీపంలా వెలిగించింది. కన్ను కుట్టిన గాలి వెన్నుపోటు వెలుతురు స్నేహాలు. నడింట్లో దాగిన నన్ను రోడ్డున పడేయాలని చేసిన కుట్రలు కుతంత్రాల నుంచి కాపాడుకొని కంటి నిండా నిద్ర ఇచ్చిందదే. అమ్మలా నన్ను కాపాడింది, పెంచింది. వదిలిపోయే చివరి క్షణాల్లో కలవరం, కంపనం. కుటుంబమంతా కలిసి తిన్నాక పారేసిన విస్తరాకుల్లా ఇంటిని వదులుకోవడం సులభమా? ఈ క్షణాలే ఆఖరివి అయితే స్నేహం విడిపోవడానికి తొందరెందుకు? మనసుల నిండా మమతల తేనె నింపుకుందాం, వంపుకుందాం. కలిసిన క్షే కలిపిన చేతుల్లో జ్ఞాపకాలను దాచుకుందాం. కలిపిన చేతుల్లో జ్ఞాపకాలను దాచుకుందాం. ఎవరు ఎవరిని విడిపోతారని ఊహిస్తామా? దేశం కాని దేశంలో నువ్వు డాలర్ పక్షిలా బతుక్కు ఒక అర్థం నింపుదామని నేనిక్కడే. ఏడడుగుల నడకతో ఒక్కటైన సంబంధం, ఏడడుగుల నడకతో ఒక్కటైన సంబంధం ఆనందాల చెరువులో ఈదింది. కష్టాలు కష్టాల కప్పలు మీద పడ్డా కా చేయలే కాతరు. నీటి పాములు భయపెట్టినా బెదరలే. ఇద్దరి బంధం పిల్లా పీచు వేసింది కొత్తదారులు. పెద్దల ఆశీస్సులు పెంచాయి ధైర్యం. ఈ క్షణాలే ఆఖరివని తెలియకుండా, తెలివి లేకుండా వెళ్ళిపోవడం వెళ్ళిపోయే వాళ్లకు సులభమే, మంచిదే. వెళ్ళిపోవడం పోయే వాళ్ళకు మంచిదే. ఉన్నవాళ్ళ గుండెల్లో ఆరిపోని మంట. మన చివరి క్షణాలు కూడా కావాలి అందరికీ ఆదర్శం. దాని ప్రకంపనలు విశ్వవ్యాప్తం చేయాలి గాలి. దాని కాంతి ఆరిపోని దీపం కావాలి, ఆరిపోని దీపం కావాలి. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా స్వేచ్ఛా కవిత శీర్షిక మానవీయ దృష్టికోణంలో.
నిష్కల్మష హృదయాలు భూతద్దం పెట్టి వెతికినా కానరాకున్నాయి. అతిథి దేవో భవ అనే నానుడి కనుమరుగై మానవీయత మసిబారిపోతోంది. కాలిబుడగలాంటి జీవితంలో సత్యం మరచి నటనే జీవితం అవుతుంటే పెదవి చివర పలకరింపులు నాట్యం చేస్తున్నాయి. గుండె గొంతులు గుండె లోతుల్లోని అనురాగానుభూతులు గొంతు విప్పి పలకలేక ఆత్మీయతానురాగాలు రూపుమారుతున్నాయి. మనసుల కంటిన మలినాన్ని మానవత్వపు గంగాజలంతో శుద్ధి చేసి ప్రేమానురాగ చందనంతో పరిమళాలద్దుదాం. మానవీయ దృష్టికోణంలో గమనిస్తూ పురోగతి బాటలో ముందడుగులు వేద్దాం. గడిచిన కాలం మన చేతిలో లేకున్నా వర్తమాన భవిష్యత్ కాలాలను అరచేతబట్టి ప్రణాళికాబద్ధంగా జీవిత నౌకను నడిపిస్తూ ఆనంద సుఖశాంతి తీరాలను చేరుకుందాం. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు ఎస్కే వలి, ఊరు మస్కట్. వేదిక నేటి కవిత, అంశం స్వేచ్ఛ కవిత. ఇరవై ఆరు ఆగస్టున జరిగిన స్వేచ్ఛా కవిత అంశానికి గాను విజేతగా ఎంపికైన నా కవితను మీకు ఈరోజు వినిపించబోతున్నాను. శీర్షిక వార్తా ప్రహసనం. కలం నిండా కులం, రాజకీయ నేతలకు గులాం. కలం నిండా కులం, రాజకీయ నేతలకు గులాం. నిజాలు దాచే నైజం, అదే నేటి జర్నలిజం. మసిపూసిన నిజాలు, కనిపించని ఇజాలు, వక్రీకరించిన భాష్యాలు, బురద చల్లు యంత్రాలు. మసిపూసిన నిజాలు, కనిపించని ఇజాలు, వక్రీకరించిన భాష్యాలు, బురద చల్లు యంత్రాలు. డబ్బులో పాతిన సత్యాలు, తాకట్టులో విలువలు, పాత్రికేయానికి నేడెక్కడ ఒలువలు. మాటకు మతం హంగులు, మాటకు మతం హంగులు, వార్తకు పార్టీ రంగులు. మాటకు మతం హంగులు, వార్తకు పార్టీ రంగులు, విదూషకులతో చర్చలు, భాషరాని విలేఖరులు. శ్రోతలకు కడుపు మంట, వ్యాఖ్యాతలకు జీతాల పంట. శ్రోతలకు కడుపు మంట, వ్యాఖ్యాతలకు జీతాల పంట. సమాజానికి దౌర్భాగ్యం, వార్తా సంస్థలకు సౌభాగ్యం. పాత్రికేయులకు వేదమవ్వాలి సత్యం వద, ధర్మం చర. దేశద్రోహమే చేస్తే సత్యం వధ, ధర్మం చెర. ప్రజాస్వామ్యపు నాలుగో స్తంభం నిలవాలని ప్రార్థిద్దాం. వెన్నెముక గల పాత్రికేయులను ప్రశంసిద్దాం. నమస్తే, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, ఆస్టిన్, అమెరికా. నేటి కవిత స్వేచ్ఛా కవిత అంశానికి గాను నా శీర్షిక వయసుడిగిన వేళ. వయస్సు పెరిగి ఆయుష్ తగ్గి కాలానికి తల వంచి తరుగుతున్న సత్తువ, తగ్గని ఆకలి, అరుగని తత్వం, కాళ్లలో బలహీనం, నడకలు సడలగా ఉత్సాహం తగ్గి నిస్తేజమై నిలువ, కళ్ళలో చూపు మందగించి తన వారినే మరిచిన స్థితి. ఎక్కడెక్కడో జ్ఞాపకాలు, ఎక్కడెక్కడవో జ్ఞాపకాలు మదిలో తారసపడుతుంటే గుండె వాకిలి తెరిచి గుట్టు విప్పిన వైనం, రట్టు చేస్తున్న అలనాటి వైభవం, అలనాటి ఊసులు, ఆనాటి ఊసులు, అచ్చట్లు ముచ్చట్లు ఒక్కొక్కటిగా దాచుకున్న వాటికి తెరలేపుతూ కళ్ళలో నింపుకున్న నాటి స్మృతులు అడుగులు తడబడి చూపు మందగించి పళ్ళూడి ఒళ్ళు వణకగా, అడుగులు తడబడి చూపు మందగించి పళ్ళూడి ఒళ్ళు వణకగా ఓపిక నశించి ఎందరున్నా చూసే దిక్కులేక చేసే మనసు లేక తనవారే దూరమై ఒంటరి పోరాటం చేస్తూ బతుకీడుస్తున్న వృద్ధాప్యం, ముంచుకొస్తున్న ముసలితనం, ముంచుకొచ్చిన ముసలితనం. తనవారే దూరమై ఒంటరి పోరాటం చేస్తూ బతుకీడుస్తున్న వృద్ధాప్యం, ముంచుకొచ్చిన ముసలితనం. ప్రతి జీవికి తప్పని పోరాటం, ప్రతి జీవికి తప్పని పోరాటం. కృంగి కృషిస్తున్న స్థితి, వయసు చేసే గారడి, కృంగి కృంగి కృషిస్తున్న స్థితి, వయసు చేసే గారడి, తప్పించుకోలేరు ఆరడి. మానవత్వానికి జెండా పట్టి వయసుడిగిన వారికి చెయ్యి పట్టి, మానవత్వానికి జెండా పట్టి వయసు ఉడిగిన వారికి చెయ్యి పట్టి, కన్నవారిని సైతం చేయూతనిస్తే, కన్నవారికి సైతం చేయూతనిస్తే చివరి ఘడియల్లో కలుగును తృప్తి, జీవితాంతానికి ఆత్మదీప్తి, జీవితాంతానికి ఆత్మదీప్తి.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం విన్నారు కదా, ఆస్వాదించారని ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన స్పందనలను, అభిప్రాయాలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.